అంతగా తిట్టి అంతగా దూషించి మళ్ళీ ఈ రోజు రాష్ట్రం కోసమని నేను పొత్తు పెట్టుకుంటున్నానని చెప్తున్నాడంటే ఇంకా ఏమనాలి మనిషిని? ఈ పెద్ద మనిషి ఊసరి వాళ్ళ కంటే ఎక్కువ రంగులు మారుస్తున్నారు కదా. ఫస్ట్ ఏమో ప్రత్యేక హోదా కోసం పొత్తు పెట్టుకుంటున్నానని చెప్పాడు, ఎన్నికలు గెలిచారు, వాళ్ళ కేబినెట్ లో అధికారం కూడా అనుభవించారు. ఆ తర్వాత లేదు అని తిట్టి మరీ బయటకు వచ్చారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మెచ్చుకొని మేము గౌరవిస్తున్నామని చెప్పి మళ్ళీ చేరుతున్నారు. దేనికంటే మీకు గౌరవం? పవన్ కళ్యాణ్ గారు కూడా అడుగుతున్నాను, మోడీ అంటే అపారమైన గౌరవం అన్నారు, దేనికి మీకు అపారమైన గౌరవం? మనకు పోలవరం ఇచ్చినందుకు మీకు అపారమైన గౌరవమా? మమ్మల్ని రాజధాని ఇచ్చినందుకు మీరు మీకు అపారమైన గౌరవమా? స్పెషల్ చేసి ఇచ్చినందుకు మీకు అపారమైన గౌరవమా?
ప్రస్తుతానికైతే మొన్నటికి మొన్న సింహం సింగిల్ గానే వెళ్తుంది అని వైఎస్ఆర్సీపీ చెప్తోంది. అది దాని పని అది చూసుకుంటుంది ఆ పార్టీ. ఇక మిగతా విషయాలకు వస్తే కనుక బీజేపీతో జత కడతాం జత కడతాం అంటూ మొన్నటి వరకు తాత్సారం చేశారు. నిన్నటికి నిన్న కన్ఫర్మ్ అయింది ఢిల్లీ వేదికగా. మొత్తం ఓవరాల్గా చూస్తా తొంభై తొమ్మిది స్థానాలకి ఇటు టీడీపీ కావచ్చు, ఇటు జనసేన కావచ్చు, తొంభై తొమ్మిది స్థానాలకి అభ్యర్థుల్ని వారి యొక్క నియోజకవర్గాల పేర్లని ప్రకటించినటువంటి సందర్భం. మిగతా డెబ్బై ఆరు స్థానాలకు సంబంధించి ఉత్కంఠ. ఇటు బీజేపీ వాళ్ళు ఆశగా ఎదురు చూస్తున్నారు, ఆశావహులు. ఈ టీడీపీ జనసేన వాళ్ళు కూడా ఎవరికి దక్కుతుందనే ఆశతో ఉన్నారు. ఏంటి సార్, ఎలా చూడాలి మొత్తం ఎంటైర్ పరిణామాలని?
రాధాకృష్ణ గారు, మీకు మన వోల్గా టీవీ ప్రేక్షకులకు నమస్కారం. పాత పొత్తు ఖరారైంది. గతంలో మనం అన్ని చాలా విషయాలు మాట్లాడుకున్నాం. అంటే పాత పొత్తు పక్కాగా మారింది అంతే.
అవును సార్, అవును.
రెండు వేల పద్నాలుగులో ఈ మూడు పార్టీలు కలిసే పోటీ చేసినాయి. కాకపోతే జనసేన అప్పుడు పోటీ చేయలేదు, మద్దతు ఇచ్చింది.
మద్దతు ఇచ్చింది.
సరిగ్గా తిరుపతి సీను మళ్ళీ రిపీట్ అవుతుంది. తిరుపతిలో మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన సందర్భంలో మొట్టమొదటి సభలో వారు విభజన హామీల పట్ల హామీ ఇస్తూ, మరి ప్రధానమంత్రి కాలే అప్పటికి మోడీ గారు, అప్పటికి తిరుపతి నాయకుడిగా ఉన్నారు.
అవును
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీ టీడీపీ కలిసి పోటీ చేసింది, వైసీపీ ఒంటరిగా పోటీ చేసింది. అప్పుడు జనసేన వారికి మద్దతు ఇచ్చింది. ఈ రెండు పార్టీల కూటమికి పోటీ చేయలేదు. అంటే సరిగ్గా తిరుపతి సభ మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రిపీట్ అవుతుంది, సరిగ్గా పదేళ్ళ దశాబ్దం తర్వాత. అంటే పాత పొత్తు మళ్ళీ పక్కా అయింది. ఆనాడు కలిసే ఉంటే కలదు సుఖం సినిమా చూశారు, రెండు వేల పంతొమ్మిదిలో విడిపోతే చెడిపోతామని సినిమా చూశారు.
అవును సార్.
అనుభవానికి వస్తే తత్వం బోధపడదు అని గురజాడ అప్పారావు గారు ఎన్నడో గిరీశం ద్వారా అనిపిస్తాడు, ఇది మనకు కన్యాశుల్కం నాటకంలో సరిగ్గా నూట నలభై ఏళ్ల క్రితం, ఇవాళ కాదు నూట ముప్పై ఏళ్ల క్రితం పైన. కనుక అట్లా చూసుకుంటే మనకి ఇవాళ పాత పొత్తు ఖరారవడమే కాకుండా సీట్ల వరకు మేము ఒక అవగాహనకు వచ్చినాం, కానీ ఏ సీట్లు ఇస్తారని తర్వాత అన్నారు.
అవును సార్.
అందుకని అమిత్ షా ట్వీట్ మన ఎక్స్ వేదికగా, ట్విట్టర్ అంటే ఇప్పుడు ఎక్స్ కదా, ఎక్స్ వేదికగా అమిత్ షా ట్వీట్ చేసిన, ఆ గల్లా జయదేవ్ మన పార్టీ ఇంట్లో ఢిల్లీలో మన చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టిన దానిలో అర్థం ఒకటే, సూత్రప్రాయంగా సీట్ల విషయంలో ఒక ఒక అంగీకారానికి వచ్చినాం, కానీ ఏ సీట్లు ఇస్తామనేది మళ్ళీ తర్వాత.
అవును.
ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా రాధాకృష్ణ గారు, ఇప్పుడు మొత్తం నూట పద్దెనిమిది సీట్లు ప్రకటించారు. అందులో ఇరవై నాలుగు బీజే మన జనసేనకి, తొంభై నాలుగేమో పక్కన మన టీడీపీ ప్రకటించుకున్నారు.
అవును సార్. టీడీపీ.
అయితే తొంభై నాలుగు ప్లస్ నాలుగు మాత్రమే జనసేన ప్రకటించింది. తొంభై ఎనిమిది సీట్లకు ఇప్పుడు ఆల్రెడీ ఏ సీట్లు పోటీ చేస్తారని స్పష్టత వచ్చింది.
ఐదు ఐదు స్థానాలు సార్ జనసేన.
ఆ ఐదు ఐదు స్థానాలు వాళ్ళు ప్రకటించారు. అయితే మిగతా చూసుకుంటే మనకు యాభై ఏడు స్థానాలు ఇంకా ఖాళీగా ఉన్నట్టే, ఎవరికి కేటాయించారు.
ఇంకా యాభై ఏడు స్థానాలు.
ఈ యాభై ఏడులో అదే రేషియోలో మరొక నాలుగైదు స్థానాలు మనకు ఆ జనసేనకు వచ్చే అవకాశం ఉంటది. బీజేపీ అంటే గతంలో మన బీజేపీ జనసేన కలిసే ఉన్నాయి గత మూడేళ్లుగా. కార్యక్రమాలు చేశారా లేదా అంటే అప్పుడప్పుడు కార్యక్రమాలు చేశామనేది కలిసి కార్యక్రమాలు తక్కువ. పొత్తులో ఉన్నాం, ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కనుక ఎన్డీఏ కూటమి సమావేశాలకు కూడా జనసేనను మోడీ గారు మన నడ్డా గారు పిలిచారు, అక్కడికి వెళ్ళారు, మోడీ అమిత్ షా ద్వయంతో కలిశారు కూడా.
అవును సార్.
అంటే మొన్నటిదాకా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో లేదు, అప్పుడు విడిపోయింది రెండు వేల పద్దెనిమిదిలో, ఆ అంటే పంతొమ్మిది కన్నా ముందు పద్దెనిమిది ఆ ప్రాంతాన్ని విడిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఎన్డీఏలో వీళ్ళు చేరుతున్నారు. కొత్తగా పాత మిత్రులను చేర్చుకోవడంలో మోడీ గారు చాలా అత్యంత చాకచక్యంతో వ్యవహరిస్తూనే అటు నవీన్ పట్నాయక్
అది కూడా పవన్ మూలంగానే సాధ్యమే సాధ్యపడిందేమో అనిపిస్తాం.
ఇది పవన్ మూలంగానే పవన్ స్పష్టంగా చెప్పారు, నేను తిట్లు తిట్టాను, అధిష్టానం తిన్నాను, అసలు బీజేపీని ఒప్పించడానికి ఇంత కష్టపడ్డాను. ఇప్పుడు ఇక్కడ కూడా మనకు పవన్ కళ్యాణ్ త్యాగం కనపడుతుంది. ఒకటి ఏంటంటే గతంలో మూడు సీట్లు, మూడు పార్లమెంట్ సీట్లు పవన్ కళ్యాణ్ అన్నారు. కానీ నిన్న మొన్న నిన్న ఇవాళ వచ్చిన వార్తలు చూస్తుంటే ఏమైతుందంటే ఆరు పార్లమెంట్ సీట్లు బీజేపీకి, ఎనిమిది అడుగుతున్నారు వాళ్ళు. ఇటు మూడును ఒకటి తగ్గించుకొని రెండు పార్లమెంట్ సీట్లకే పవన్ కళ్యాణ్ పరిమితం అవుతారు అంటున్నారు. అంటే ఒక సీటు త్యాగం చేసినట్టు లెక్క కదా.
అవునండి, అవును.
అంటే మొత్తం ఇరవై ఐదు ఎనిమిది పోతే ఇక మిగతా పదిహేడే మనకు టీడీపీ పోటీ చేస్తుంది, అంతే కదా. కనుక అట్లా చూసుకుంటే ఓ రకంగా పెద్దన పాత్ర వహించే టీడీపీ కొంచెం తగ్గి తగ్గుతుంది.
అవును.
ఇటు పక్క బీజేపీ బీజేపీ కావాల్సిన ఎమ్మెల్యే సీట్లు కావు, అసెంబ్లీ సీట్లు కావు. ఎమ్మెల్యే వారికి కావాల్సింది పార్లమెంట్ లో ఆరు తీసుకుంటే నాలుగైనా గెలవచ్చు, మూడన్నా గెలవచ్చు, రెండు ఏదైనా జీరో సమ్ గేమ్ కదా.
అవును.
వాళ్ళు జీరోతో మొదలు పెట్టారు కనుక వాళ్ళకి ఏదైనా ప్లస్. జనసేనకు కూడా అంతే, ఇప్పటిదాకా ఎంపీ లేరు, ఎమ్మెల్యే ఒక్క ఉన్నొక్క మెతుకు గంజిలో పోయినట్టు మనకు రాజోలు ఎమ్మెల్యే వైసీపీలో చేరడం గతంలో చూసాం, నా పలుకుపడుతున్న మంచిది.
అవును.
కానీ ఇప్పుడు జనసేన జీరోతో మొదలు పెడుతున్నట్టు లెక్క, ఇటు పక్కన బీజేపీ జీరోతో మొదలు పెడుతున్నట్టు లెక్క. కనుక ఈ మూడు పార్టీల పొత్తు పూర్తిగా అధికారికంగా ఖరారైంది. సీట్ల విషయంలో ఒక లెక్కకు వస్తున్నారు. ఐదో ఆరు అసెంబ్లీ సీట్లు తీసుకుంటారు బీజేపీ. అట్లాగే మరో
అవునండి.
మేము ఇంతకుముందు కూడా చెప్పాము, ఈ ప్రాసెస్ ఇది ఇరవై రోజులు, నెల రోజులు, రెండు నెలల నుంచో జరుగుతుంది. చంద్రబాబు నాయుడు ఈసారి నేనన్న దాంట్లో కూడా he's in such a desperation. ఇంకా వెంటిలేటర్ మీద ఉన్నవాడు ఎట్లయితే ఇదవుతుంటాడో, లేదా దింపుడు కళ్ళ మాసి అంటారు ఇంకా ఫైనల్గా ఆ దీంతో చేసే ప్రయత్నము, చేయని ప్రయత్నం అంటూ లేదు, చేసే ప్రయత్నం కాదు, చేయని ప్రయత్నం అంటూ లేదు. ప్రపంచంలో ఉండే అన్ని శక్తులు తనను ఆవాహించాలి, వీటన్నిటిని పెట్టుకుని ఎట్లా జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొనాలనే దాంట్లో భాగంగా ఆయన ఈరోజు నిన్నటి నుంచి ఢిల్లీలో ఎట్లా పడిగాపులు కాస్తున్నాడో అందరు చూస్తూనే ఉన్నారు. దీంట్లో మీకేమనిపిస్తుందో నాకు అర్థం కావట్లే, కానీ అది బలహీనత కూడా కాదు, ఒక నిస్పృహ. ఇది మిస్ అయితే ఇంక నేను నాకు నేను బత నా బతికే వృధా, నేను అయిపోయినట్టే అని భావించే వ్యక్తి ఆఖరు క్షణంలో చిన్న గడ్డిపోచ దొరికినా ఎట్లయితే కొట్టకపోయేవాడు ఎట్లా చేస్తాడో ఆ ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇంకా అది దాంట్లోనే నిస్సహాయత, బలహీనత, డెస్పరేషన్ ఏదైతే ఉందో అది బలమని ఎవరన్నా అనుకుంటే తద్వారా ఆయన ఏదో చేయగలడని అనుకుంటే అది భ్రమే అవుతుంది. అది కుదిరితే ఆయన ఈసారి అప్పటికీ ఇప్పటికీ మీరు గతంలో ఫస్ట్ నుంచి చూసినా కూడా ప్రతిసారి ఎవరో ఒకరి ఇది లేనిదైతే కాలేదు, అందరినీ పెట్టుకుంటున్నాడు, ట్రై చేస్తున్నాడు. ఆ ప్రయత్నం చేసిన ప్రతిసారి ఒక్కొక్కసారి డిపెండింగ్ అవతల పార్టీలను బట్టి తను సక్సెస్ అవుతుండొచ్చు, ఇంకోసారి ఫెయిల్ కూడా అయ్యారు. రెండు వేల తొమ్మిదిలో తన వల్ల కాలే అన్ని కూటములు ఏకమైన. ఈసారి వెరైటీ ఏదంటే అటు బీజేపీతో పాటు ఇటు కాంగ్రెస్తో కూడా తన కంట్రోల్లోనే పరోక్షంగా పెట్టుకొని దాన్ని కూడా నడిపిస్తూ అన్ని శక్తులను కూడగట్టుకుని రావాలని చూస్తున్నాడు. ఇందులోనే మా బలం తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలకున్న అభిమానం కానీ, వాళ్ళ అతని అతని డెస్పరేట్ అటెంప్ట్స్లోనే, చంద్రబాబు నాయుడు డెస్పరేట్ అటెంప్ట్స్లోనే జగన్మోహన్ రెడ్డి గారి బలము, వైఎస్ఆర్సీపీ బలము, మా పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ప్రజల నుంచి ఉన్న అభిమానము, బ్లెస్సింగ్స్ అవి దీంట్లో ఎక్స్ప్రెస్ అవుతాయి, వ్యక్తం అవుతాయని నేను భావిస్తున్నాను.
అంటే జనసేన ప్లస్ బీజేపీకి సంబంధించి ముప్పై అసెంబ్లీ స్థానాలు ఇవ్వటానికి, మరొకవైపు ఎనిమిది ఎంపీ స్థానాలు జనసేన ప్లస్ బీజేపీకి సంబంధించి ఎనిమిది స్థానాలు ఇవ్వటానికి టీడీపీ అంగీకారం తెలిపిందని గత కొన్ని రోజుల నుంచి, I mean రెండు మూడు రోజుల నుంచి వార్తలు అయితే గుర్తుమంటుంది.
నిన్ననే ప్రెస్ మీట్లో చెప్పారు, మేము సీట్ల విషయానికి అంగీకారం అంగీకారానికి వచ్చినాం. ఆరు రెండు అది మీరు అన్న పార్లమెంట్ సీట్లలో ఆరేమో బీజేపీ చేయాలి, రెండు అంటే ఎనిమిది సీట్లు విడిచిపెట్టడానికి తెలుగుదేశం ఒప్పుకున్నది. ఈ ఎనిమిది ఏమనేది తర్వాత వెళ్తుంది.
అవును సార్.
అంటే ఏ ఏ సీట్లలో జనసేన పోటీ చేస్తుంది, ఏ ఏ సీట్లలో మనకు బీజేపీ పోటీ చేస్తుంది, మిగతా మిగతా సీట్లు ఏవైతే టీడీపీ పోటీ చేసే సీట్లు ఏవో రేపో ఎల్లుండి తేలుతాయి. కొంచెం టైం పట్టుకోవచ్చు ఇంకా దానికి.
అవును సార్. అవును సార్.
ఎందుకంటే పొత్తులు మనకు సూత్రప్రాయంగా ఖరారు కావడం ఒకటైతే, నియోజకవర్గాలుగా వారిగా ఖరారు అవడం ఇంకోటి. అందుకని చూశారు కదా, తొంభై నాలుగు సీట్లు టీడీపీ ప్రకటిస్తే ఎన్ని ప్రకంపనలు వచ్చినా చూసినాం. అంటే చాలా మంది పార్టీ మారిండ్రు, మాకు ఇవ్వరా అన్నారు, అడిగారు, ఇవన్నీ అని.
అవునండి. పార్టీ మారారు.
జనసేనకేమో సమస్య లేదు, ఇరవై నాలుగు సీట్లు కొత్తవే. ఆ నాలుగు సీట్లు ప్రకటించిందని టీడీపీ వర్సెస్ జనసేన ఆ పెద్ద రాజకీయం నడిచింది తప్ప వైసీపీకి కానీ మిగతా పార్టీలకి ఏం నష్టం కానీ అక్కడ ఆ నాలుగు సీట్లు ఆ ఐదు సీట్లలో కూడా జనసేన ఏమైంది, టీడీపీతోని విమర్శలు ఎదుర్కొంటుంది, టీడీపీతో విమర్శలు ఎదుర్కొంటుంది. మనం చేయాల్సిన చోట టీడీపీ ఎట్లా చేస్తుందని జనసేన కూడా తన అధినాయకుడిని, janasena party కార్యకర్తలు కూడా, ముఖ్యంగా బొల్లినేని సత్యనారాయణ లాంటి వాళ్ళు కూడా, సీనియర్ నాయకుడు కూడా ప్రశ్నించాడు కదా మనకు జనసేన పార్టీని అధినాయకుడిని.
ఉమ్. అవునండి. అవును.
ఆయన ఆయన ప్రధానంగా అధికార అధికార ప్రతినిధి, చాలా వాటిలో వెనకేసుకొచ్చిండు, చాలా వాటిలలో టీవీ డిబేట్లలో పాల్గొన్నవాడు, ముఖ్యంగా క్రియాశీలకంగా ఉన్నాడు. ఇంకా ఆ రకంగా చెప్పాలంటే నాదెండ్ల మనోహర్ గారు రాకముందు వీళ్ళే కదా ఇద్దరు ముగ్గురు నాయకులు బయట కనపడే వాళ్ళు, పెద్ద నాయకులు.
అవును సార్. అవును. పవన్ వెంట ఉన్నది ఆ టైంలో వీల్లేదు.
సత్యనారాయణ గారు కానీ ఇతరత్ర వారిద్దరు ఉన్నారు. అట్లా చూసుకుంటే మనకు ఇప్పుడు janasena party పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా తన కార్యకర్తలు సముదాయించుకునే పరిస్థితి చేసుకున్నారు. ఒకటేమో మన బలం పది పది సీట్లు కనుక రెండు వేల పంతొమ్మిదిలో గెలిచుంటే ఒకటే గెలిచినాం, పది గెలిచుంటే బార్గెనింగ్ పవర్ పెరిగేది కదా, ఓట్లు వేయకుండా మీరు సీట్లు ఎట్లా అడుగుతారని తన పార్టీ కార్యకర్తలకు ప్రశ్నించారు ఆయన.
హ్మ్. హ్మ్. అవునండి. అవును.
దాన్ని వైసీపీ వైసీపీ సొమ్ము చేసుకుంటుంది. ఇప్పుడు తన పార్టీ కార్యకర్తలను కార్యకర్తలను ప్రశ్నించు, మనకు దత్తపుత్రుడైన మన పవన్ కళ్యాణ్ తెలుగుదేశానికి మేలు చేస్తున్నాడు, తెలుగుదేశం పార్టీలో చేరితే పోలే అని కూడా అంటున్నారు కదా.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఏమంటున్నారంటే ఈ పార్టీ రద్దు చేసి అంత తెలుగుదేశంలో కలిస్తే ఒకే గుర్తుంటుండే కదా అనే మాట కూడా అంటున్నారు. కనుక పవన్ కళ్యాణ్ తన పార్టీ కార్యకర్తలను ప్రశ్నించడంతో పాటు తన పార్టీని విమర్శిస్తున్న బయట నాయకులను కూడా విమర్శించారు పెద్ద ఎత్తున.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సలహాలు ఇవ్వడం కాదు, నాకు ఓట్లే చూపించండి అని ముద్రగడ పద్మనాభం విమర్శించినట్టే ఆయన కొడుకు కోసం ఆయన ముద్రగడ పద్మనాభం గారు మొదటి నుంచి అట్లే ఉన్నారు. ఇవాళ వైసీపీలో తన కొడుకు కోసం అటు వైసీపీలో చేర్ చేరారు, అయిపోయింది, ఆల్మోస్ట్ చేరినట్టు.
చేరారు. హ్మ్.
ఇటు మన హరిరామ జోగయ్య గారు కూడా తన పార్టీ తన పార్టీల సీనియర్ నాయకు, తన పా తన కులంలో సీనియర్ నాయకులు, గతంలో పోరాటం చేసిన వాళ్ళు, ఉద్యమ నాయకుడు మనకు ముద్రగడ పద్మనాభ గారు కానీ హరిరామ జోగయ్య గారు పార్టీ మనం మొత్తం మీద వాళ్ళ కులం కోసం పార్టీ నడిపిన కార్యక్రమం చూసినాం మనం.
పద్నాలుగో తారీఖున జాయిన్ అవుతున్నారు. హ్మ్.
కనుక వాళ్ళిద్దరూ విమర్శిస్తున్న దాన్ని డైరెక్ట్ గా విమర్శించారు. వాళ్ళు ఆ ముసలి అయ్యారు అనే మాట కూడా అన్నారు. మాట అంటే చాలా మంది అనుభవం ఎక్కువ ఉండొచ్చు కానీ ఇప్పుడు పనికిరారు కదా, అనుభవం మా సలహాలు పనికి వస్తాయి కదా అని అని మనకు పవన్ కళ్యాణ్ గారు విమర్శిస్తున్నారు.
హ్మ్. అవును సార్. హ్మ్. హ్మ్.
అందుకని తన పార్టీలో ఇంటా బయట ఇప్పుడు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయబడ్డాడు.
హ్మ్.
టీడీపీ కూడా ఏమైందంటే కొన్ని సీట్లు జనసేనకి ఇవ్వడం వల్ల ఆ సీట్లు మేము ఆశించాం కదా అని తెలుగుదేశం నాయకులు ఇప్పటికే పార్టీలు మారారు కూడా కొందరు, అంతే కదా.
హ్మ్.
అట్లానే తెలుగుదేశం ప్లస్ కూడా ఉన్నది. ఇప్పుడు మంత్రి, మాజీ మంత్రి, ఇప్పుడు ఇప్పుడు మాజీ మంత్రి పార్టీని సస్పెండ్ చేయాలి జయరాం లాంటి వాళ్ళు అక్కడి నుంచి మరి టీడీపీకి వచ్చారు కదా.
అవును.
ఇవాళ దాకా మొన్నటిదాకా మంత్రిగా ఉన్న జయరాం లాంటి వాళ్ళు వైసీపీ నుంచి టీడీపీకి వచ్చే వాళ్ళు ఉంటారు. అంటే ఇప్పుడు ఆయారాం గయారాములు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు
అంటే ఆయనకి ప- ఏదో లోక్సభ స్థానం కేటాయించారని.
కేటాయించారు కేటాయించారు.
అవునండి.
అందుకని ఇప్పుడు ఏమవుతుందంటే లోక్సభకు పోటీ చేసిన వాళ్ళు లేకుంటే ప్రస్తుత లోక్సభ సభ్యులు ఎమ్మెల్యేలకు పోటీ చేస్తున్నారు, ఎమ్మెల్యేలకు పోటీ చేస్తున్నారు, లోక్సభకు పోటీ చేస్తున్నారు. ఇది చాలా మొత్తం రంగుల కాలం నడుస్తుంది, రాజకీయ రంగుల కాలం నడుస్తున్నది.
అవునండి. అవును.
ఇందులో పొత్తు మాత్రం ఆశావాహంగానే ఉంటుంది అంటున్నాడు. ఎందుకంటే ముగ్గురు కలిస్తే ఎప్పుడైనా ఎప్పుడు చెప్తున్నాను, గడ్డిపోచల్ని వేరువేరుగా చూస్తే మనం చే వేలుతో తెంపేయచ్చు, కానీ అదే ఒక తాడుగా బెంతే ఏనుగును కూడా కట్టేయచ్చు కదా.
హ్మ్. హ్మ్. అవునండి.
అందుకని మూడు పార్టీల కలయిక అనేది ఖచ్చితంగా టీడీపీ జనసేన బీజేపీ కూటమి ప్లస్ అవుతుంది, నష్టం కాదు. అటు పక్కన ఎప్పటి నుంచి మొదటి నుంచి సింహం సింగిల్ గా వస్తుంది, నేను ఒక్కడిని చేస్తా పోటీ అని పవన్ కళ్యాణ్ అంటున్నాడు కనుక వాళ్ళకు ఇంకో సమస్య లేదు.
హ్మ్.
రెండోది, ఎప్పుడు కూడా బీజేపీ కూటమిలో పవన్ మనకు జగన్మోహన్ రెడ్డి చేరలేదు.
హ్మ్.
వాళ్ళ పరోక్షంగా వాళ్ళకి అవసరమైన మద్దతులు ఇచ్చిండు.
కేంద్రానికి ఆ టైంలో మద్దతు ఇవ్వడం తప్ప
గతంలో కేసీఆర్ చేసే పని ఆయన చేసిండు.
ఆయన
కేసీఆర్ ఏమో ఏడేళ్ల దాకా చూసి బయటకు వచ్చిండు.
అవును.
చంద్రబాబు నాయుడు ఆ నాలుగున్నర ఏళ్ళు చూసి, ఆయన నాలుగు ఏళ్ళు చూసి ఆయన బయటకు వచ్చిండు, ఈయన బయటకు రాదు.
అవునండి.
ఇప్పటికి కూడా బీజేపీకి హితుడుగానే ఉన్నాడు, బీజేపీకి స్నేహితుడుగానే ఉన్నాడు. ఇది తన అవసరాల రీత్యా, అది జైలుకు పోయే అవసరాలు కావచ్చు, లేకపోతే అభివృద్ధి కోణం కావచ్చు, ఉన్నాడు, నిధులు కావచ్చు, కానీ సాధించలేకపోయింది అనేది కూడా ఉంది కదా.
హ్మ్. హ్మ్. కేంద్రం నిధులు కావచ్చు, రాష్ట్రానికి రావాల్సిన నిధులు కావచ్చు.
ఇప్పుడు పదివేల కోట్లు ఇరవై వేల కోట్లు అప్పు ఎక్కువ తీసుకోవడానికి అనుమతి ఇవ్వడము, లేకుంటే ఏదో చిన్న చిన్న పథకాలలో నాలుగైదు వేల కోట్ల రూపాయలు సహాయం చేయడమే తప్ప పోలవరం విషయంలో కానీ, మూడు రాజధానుల విషయంలో కానీ, ఇతరత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి విషయంలో ఎలాంటి సానుకూల పరిణామాలు జరగలేదు బీజేపీతోని ఆయన జగన్మోహన్ రెడ్డి కలిసి ఉండి కూడా అనే సమస్య.
అవునండి. అవును. హ్మ్. హ్మ్.
అందుకని గల్లీలో కుస్తీ, ఢిల్లీలో దోస్తి నడిచింది.
హ్మ్.
జైల్లో పెడతారని చంద్రబాబు నాయుడు వెళ్ళి ఇప్పుడు సరెండర్ అయ్యాడు. మీరు ఎన్ని సీట్లు అడిగితే అన్ని ఇస్తాను సార్, ఎక్కడ అడిగితే అక్కడ ఇస్తాను సార్, నన్ను మరలా జైల్లో పెట్టకండి సార్.